హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి సింపుల్గా అయిపోయే ఇన్స్టాంట్ దోశల్ని చూపించబోతున్నానండి. మనకి ఇంట్లో dosa పిండి, idli పిండి ఇవేమీ లేకపోయినా అప్పటికప్పుడు మీకు ఏం టిఫిన్ చేయాలో తెలియనప్పుడు ఇలా ఒక్కసారి బ్రెడ్తో దోశలు వేసి చూడండి, చాలా మెత్తగా ఉంటాయి. అలాగే దూదిలాగా నోట్లో పెట్టుకుంటేనే అలా కరిగిపోతాయండి దోశలు అయితే కనుక. దీనికోసం ఇక్కడ నేను ఆరు బ్రెడ్ పీసెస్ని తీసుకున్నాను. చుట్టూ వాటి అంచులు మొత్తాన్ని ఇలా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. బ్రౌన్ పార్ట్ మొత్తం కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఈ బ్రెడ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మనం ఇంట్లో ఎప్పుడైనా సరే తినటానికి బ్రెడ్ తెచ్చుకుంటూ ఉంటాము. కాకపోతే అది తొందరగా మనం తినకుండానే ఎక్స్పైరీ డేట్కి వచ్చేస్తుంది కదండి. అలా బ్రెడ్ తెచ్చుకున్నప్పుడు రోజుకు ఒక రకంగా ఇలా తయారు చేసుకోండి, డిఫరెంట్గా చాలా బాగుంటాయి దోశలు అయితే కనుక. బ్రెడ్ పీసెస్ని వేసుకుని కొద్దిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అరకప్పు దాకా బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే అరకప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకోవాలండి. అన్నీ ఒకటే కప్పుతో తీసుకోండి. తర్వాత అదే కప్పుతోనే ఒక అరకప్పు పుల్లటి పెరుగుని తీసుకోండి. పుల్లటి పెరుగుంటే మనకి ఇంకా వంట సోడా కూడా వేయాల్సిన అవసరం ఉండదండి. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు దాకా వాటర్ పోసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ ముందే ఎక్కువగా పోసేయద్దండి, కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడే మనకి బ్యాటర్ అనేది లూజ్గా అవ్వకుండా ఉంటుందండి. ముందుగా ఒక కప్పు పోసుకున్నాను, తర్వాత ఇంకొక అరకప్పు పోసుకున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా, మెత్తగా ఇలా కాటుకులాగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు గ్రైండ్ చేసుకోవడానికి వీలైతే ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ పోసుకుని ఇలా మెత్తగా నేను చూపించిన విధంగా దోశ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ పోసి తిప్పుకుని వేసుకోవాలండి. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఇంకా వంట సోడా వేయాల్సిన పని లేదండి, ఉప్పు ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కసారి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీకు ఇక్కడ బ్యాటర్ అనేది బాగా గట్టిగా ఉంది అంటే ఇంకొద్దిగా వాటర్ పోసుకోవచ్చు. ఈ జారుగా ఇలా ఉండాలండి, నేను చూపించిన విధంగా ఇలా జారుగా ఉంటే మనకి దోశలు కూడా చక్క మెత్తగా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క పది నిమిషాలు పిండిని నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత దోశలు వేసుకోవడం కోసం పెనం పెట్టుకుని పెనం కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక రెండు గరిటెల దాకా పిండిని వేసుకోవాలండి. ఈ దోశలు మనకి సెట్ దోశల టైప్లో వస్తాయి. పిండి వేసుకున్న తర్వాత గరిటెతో స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా ఒక్క నిమిషం పాటు అలా బబుల్స్ వచ్చే వరకు ఉంచిన తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ దోశలకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి, చాలా తక్కువ ఆయిల్ పడుతుంది. ఒకవైపు కొద్దిగా దోశ కాలిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పుకుని ఒక్క నిమిషం పాటు దోశని బాగా కాలనివ్వాలి. ఇంకా ఇందులో మీ చాయిస్ని బట్టి క్యారెట్ తురుము ఇలాంటివి ఏవైనా కూడా యాడ్ చేసుకుని తినచ్చండి, చాలా బాగుంటాయి. అంతేనండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుని మిగిలిన దోశల్ని కూడా అలాగే వేసుకోవాలి. ఒక రెండు గరిటెల పిండి వేసుకుంటే సరిపోతుంది, స్ప్రెడ్ చేయాల్సిన పని లేదు. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా అవసరం లేదండి, కొద్దిగా ఆయిల్ మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు వేసేసుకుంటే మనకి చక్క మెత్తగా దూదుల్లాగా ఉండే బ్రెడ్ దోశలు తయారైపోతాయి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మనం ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు ఒక్క పది నిమిషాల్లోనే తయారు చేసేసుకోవచ్చు ఈ దోశల్ని. అన్ని దోశల్ని ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా ఎంత మెత్తగా వచ్చాయో దోశలు అయితే. idli పిండి, dosa పిండి ఇవేమీ లేనప్పుడు మనకి తొందరగా ఏదైనా బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఇంట్లో బ్రెడ్ ఉంటే కనుక ఇన్స్టాంట్గా దోశలు వేసి పెట్టేయండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.